Brainwash అనే పదం ఇంగ్లీష్ భాషలో కొత్తగా చేర్చబడ్డ పదం. సో దీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఒకటే, ఎలా తెలుస్తుంది నీ brainwash అయినట్టు నీకు, లేదా ఒక వ్యక్తి ఎట్లా brainwash చేస్తాడు? సో మనకి ఇంగ్లీష్ భాషలో మూడు పదాలు ఉన్నాయి. ఒకటి కండిషనింగ్, ఒకటి ఇండాక్ట్రినేషన్, మూడవది brainwash. So brainwash అనే పదంలోనే దాని అర్థం ఉంది. నీ బ్రెయిన్ దాని యొక్క మెమరీ స్ట్రక్చర్ని ఎవరో కంప్లీట్గా వాష్ చేసి వాళ్ళకు నచ్చిన విషయాల్ని నీ మైండ్లో ఇంప్లాంట్ చేస్తున్నారు అన్న విషయాన్ని అర్థం చేసుకుందాం. అసలు మొట్టమొదటి brainwash అనే పదం ఎట్లా ఒరిజినేట్ అయింది, అది ఎవరు వాడారు అంటే ఎడ్వర్డ్ హంటర్ అని ఒక CIA operative ఉన్నాడు. సో అతను ఒక journalist and propaganda expert according to history. So between 1902 to 1978 మధ్య ప్రాంతంలో అతని భూమి మీద నడిచాడు. తర్వాత అప్పుడు ఏషియా ప్రాంతంలో ఫారిన్ కరెస్పాండెంట్గా ఉండి 1950s ప్రాంతంలో he wrote an article. అందులో అతను brainwash అనే పదాన్ని వాడాడు. ఒక పుస్తకం పేరు మీద టైటిల్ ఇస్తూ brain washing in red China అని. సో అట్లా brainwash అనే పదం ఇంగ్లీష్ డిక్షనరీలో ఒక స్థానం సంపాదించుకుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మూల అర్థంలోకి వద్దాం. ఇది నా అధ్యయనం, నేను చెప్తున్నది. మిగతా చాలా సమాచారం ఇంటర్నెట్లో దొరకవచ్చు. నేను ఒక ఓపెన్ మైండ్తో దీన్ని ఎంక్వైరీ చేసినప్పుడు దీని మూలంలోకి జర్నీ చేస్తే కొన్ని విషయాలు తెలిసాయి. మీరు ఆలోచించండి. Don't say yes or no, whether right or wrong, just ఊరికే వినండి అండ్ you start thinking. ఇప్పుడు నేను చెప్పింది కూడా మీరు నమ్మక్కర్లే, because I'm against any kind of conditioning. నా జీవితంలో అది లేదు. Neither I condition myself nor I condition others. ప్రపంచమంతా కండిషన్ చేయడాన్ని ఇష్టపడతారు, తెలియకుండా చేస్తారు కూడా. సో brainwash అనే పదానికి ఒకవేళ తెలుగులో సింపుల్గా అర్థం చెప్పుకోవాలంటే ఎక్సెసివ్ కండిషనింగ్. ఇప్పుడు కండిషనింగ్ అంటే ఏమిటి? ఒక ఇనుము ముక్క అయస్కాంతానికి ఒకే దిశలో రుద్దగా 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 అది మెల్లగా ఇనుము అవ్వడం. అంటే ఒకే విధమైన ఆలోచనని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఒక వ్యక్తి మెదడులో నింపి ఇక వేరే ఆలోచనలని పక్కకు జరిపి ఈ ఆలోచనకి అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు అది కండిషన్ అవుతుంది.
అది నిజమే అని నమ్మి అతను దానికి బియాండ్గా ఆలోచించే సామర్థ్యాన్ని కోల్పోయినప్పుడు it means he's completely brainwashed. So ఈ బ్రెయిన్ వాషింగ్ అనేది ప్రపంచం అంతా ఉంది, ప్రపంచంలోనే ఉంది. ఇందులో మూడు రకాల బ్రెయిన్ వాష్లు ఉన్నాయి. ఒకటి సిద్ధాంతపరమైన బ్రెయిన్ వాషెస్, దాన్ని మనం ఇండాక్ట్రినేషన్ అంటున్నాం. రెండవది వ్యక్తిగతమైన బ్రెయిన్ వాషింగ్, కుటుంబ వ్యవస్థలో జరిగేది. తండ్రి పిల్లలకి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమా హీరోలు మా వంశమే గొప్పది అన్న ఆలోచన నిరంతరం ఆలోచించడం వల్ల వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. సో రికార్డులు చెరిపేయాలన్నా మేమే, ఏం చేయాలన్నా మేమే. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? They have come to a conclusion that we are great. ఇది కూడా ఒక రకమైన కండిషనింగ్, మేబీ పెద్ద హార్మ్ చేసే కండిషనింగ్ కాదు, but it's a kind of conditioning. తద్వారా మిగతా వాళ్ళందరిది తప్పు అని అనిపించి వాదులాడడం, లేకపోతే డిబేట్స్లోకి దిగడం, ఆర్గ్యుమెంట్స్లోకి దిగడం, స్ట్రీట్ ఫైట్స్లోకి దిగడం మనం చూస్తున్నాం. సో ఒకటి సిద్ధాంతపరమైన కండిషనింగ్, దాన్ని ఇండాక్ట్రినేషన్ అన్నారు, లేదా వ్యక్తిగతమైన కండిషనింగ్. ఇది పరువు, ప్రతిష్ట, వంశం ఇట్లాంటి విషయాలు పిల్లల మనసులో బలంగా నాటుకునే విధంగా పేరెంట్స్ చేసే ప్రయత్నం కూడా ఒక తరహా బ్రెయిన్ వాషింగే. మూడోది సామాజిక పరమైన బ్రెయిన్ వాషింగ్. ఇప్పుడు ప్రపంచం నడవాలంటే సమ్హౌ అట్లీస్ట్ ఒక రెండో మూడో పదో ఆలోచనలు నీ బ్రెయిన్లో ఒక స్థానం ఏర్పరచుకోవాలి. ఎగ్జాంపుల్, రెడ్ లైట్ క్రాస్ చేయొద్దు, చేస్తే ఫైన్ అవుతుంది. సో ఈ విషయాన్ని కొన్ని వేల సార్లు మనం వినడం వల్ల తెలియకుండానే మన మైండ్ దానికి కండిషన్ అయిపోతుంది. మీరు యుఎస్ కనుక వెళితే స్టాప్ సిగ్నల్ కనబడితే ఆగిపోతారు అంతే. అది ఎందుకు ఆగాలి, ఎందుకు ఆగకూడదు, ఇవన్నీ రిలవెంట్. సో ఇది ఒక బ్రెయిన్ వాషింగే, బట్ లైటర్ వేలో. అందరికీ ఉంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. సమస్య అంతా ఎక్కడికి వస్తుంది? అందరూ ఉన్నట్టు కాకుండా ఎవడన్నా వింతగా ప్రవర్తిస్తున్నప్పుడు, ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని దాంట్లో ఉన్న ఆలోచనలు అవే కరెక్ట్ అని నమ్మినప్పుడు, లేదా నేను మా వంశము, మా జాతి, మా కులమే లేదా మా మతమే కరెక్టు అని వాదించే ఒకానొక మానసిక స్థితి వచ్చినప్పుడు వాడు మెల్లగా బ్రెయిన్ వాషింగ్ అనే ఒక రెల్మ్లోకి, డైమెన్షన్లోకి ఎంటర్ అవుతున్నట్టు మనం గుర్తించి తీరాలి. సో ఈ బ్రెయిన్ వాష్, ఇండాక్ట్రినేషన్, డాక్ట్రిన్ అంటే అర్థం ఏమిటి? ఏదో ఒక లార్జ్ గ్రూప్ ఉంది భూమి మీద, వాళ్ళంతా నమ్మే ఒక సిద్ధాంతం, that's all. ఇప్పుడు బ్రెయిన్ వాషింగ్కి బేస్డ్ ఆన్ ఇండాక్ట్రినేషన్ ఒక extreme example North Korea. North కొరియాలో ఒక కుటుంబం ఆ కొరియా అనే ఒక దేశాన్ని మొత్తం, అక్కడున్న మనుషుల్ని మొత్తం ఒక తరహా భావజాలంతో కంట్రోల్ చేస్తుంది. అసలు ఆ వంశస్థులను చూడగానే, కిమ్ జాంగ్ ఉన్ వంశస్థులను చూడగానే ఆ దేశ ప్రజలు ఏడ్చేస్తారు. ఎక్కడికి పోయినా వాళ్ళ ఫొటోసే ఉంటాయి, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ సూక్తులుగా లేకపోతే జీవన విధానాలుగా ఉంటాయి. ఆ నార్త్ కొరియా దేశస్థులు వేరే దేశం వాళ్ళని కలవడానికి కానీ, వేరే దేశం ఫ్లైట్స్ ఆ దేశంలోకి రావడానికి కానీ వీల్లేని ఒకానొక వ్యవస్థ క్రియేట్ చేశారు. సో ఇండాక్ట్రినేషన్ లేకపోతే బ్రెయిన్ వాషింగ్ ఉన్న ఒక మూల సూత్రం ఇది. ఏ వ్యక్తిని బ్రెయిన్ వాష్ చేస్తున్నారో ఆ వ్యక్తిని కంప్లీట్గా అందరి నుంచి పక్కకు జరిపి వాడిని ఐసోలేట్ చేస్తారు. తద్వారా అతను ఆలోచించే శక్తిని, నిర్ణయం తీసుకునే శక్తిని కోల్పోతాడు. దాంతోపాటు అతను చేసే పనులన్నీ మెకానికల్గా ఉంటాయి, కానీ దానికి ఒక హయ్యర్ పర్పస్ని నీకు అంటగడతారు. ఇప్పుడు దాదాపు ఆశ్రమాల్లో కొంతవరకు జరిగేది ఒక తరహా బ్రెయిన్ వాషింగ్. ఇంకొన్ని ఆశ్రమాల్లో ఈ బ్రెయిన్ వాషింగ్ చాలా సీరియస్గా జరుగుతుంది. వాళ్ళు కంప్లీట్గా ఫ్యామిలీకి అందరికీ దూరం అయ్యి ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని, కొన్ని ఆలోచనలు పట్టుకొని జీవిస్తారు. సో ఆ బ్రెయిన్ వాషింగ్లో హేట్రెడ్ కూడా నింపుతారు. ఎగ్జాంపుల్, ఒకనొక రిలీజియన్ ఉంది, పేరు తీసుకోవడం ఎందుకు, అది purely works upon this indoctrination and brain washing. So మన మతాన్ని నమ్మని వాడెవడైనా కూడా షిట్తో సమానం అని వాళ్ళ పుస్తకాలు రాసింది అనుకోండి, అది చదివిన పిల్లవాడి మైండ్ ఎట్లా మారిపోతుంది? Not only just చదివాడు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా దాన్ని బిలీవ్ చేస్తున్నారు, ఒక సమాజం అంతా బిలీవ్ చేస్తుంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా బిలీవ్ చేస్తున్నారు. So he may think that writing is right. అక్కడ వచ్చింది problem. So I'm against any kind of brain washing. So ఒకే విధమైన ఆలోచనని నీలో నిలిపి దాన్ని నిజమని నమ్మించి మిగతా ఆలోచనలు చేసే వాళ్ళంతా నీ శత్రువులుగా భావింపజేసి తెలియకుండా నిన్ను ఒక కట్టర్ మైండ్గా మార్చేస్తారు, అంటే ఒక స్టెర్న్ మైండ్. సో అవి నిజమా కాదా అసలు నీకు తెలీదు, నిజమా కాదా తెలుసుకునే ఒక అవకాశము లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇలా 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 చేస్తే నీ స్వర్గ ప్రాప్తి ఉంటుంది, నీకు ఒక గొప్ప లైఫ్ ఉంటుంది, ఈ హ్యూమన్ లైఫ్ అనేది నథింగు, ఇది చాలా మాయతో కూడింది, ఇట్లాంటివన్నీ చెప్పారనుకుందాం. అవుట్ ఆఫ్ 100 ఒక్కడు నమ్మాడు అనుకుందాం. ఇప్పుడు అది నిజమా కాదా అతనికి తెలియదు, but he believes in that. So మళ్ళీ జన్మంటూ ఉంటే, మళ్ళీ జన్మ తీసుకుంటే నాకు చాలా గొప్ప లైఫ్ ఉంటుందని నమ్మిన ఒక వ్యక్తికి నువ్వు ఎవరూ చెప్పలేరు అతను చెప్తున్నది లేదా అతను విశ్వసిస్తున్నది రాంగ్ అని.
సో ఇది ఒక పెద్ద సబ్జెక్ట్, అందరూ ఆలోచించాల్సిన సబ్జెక్ట్. కుటుంబ వ్యవస్థలో బ్రెయిన్ వాషింగ్ ఉంటుంది, అది వేరే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అదొక సిద్ధాంతపరంగా కాకుండా కుటుంబ పరంగా ఉంటుంది. ఒక తండ్రి ఒక కొడుకు మీద, ఒక తండ్రి తల్లి కూతురు మీద కొన్ని రకాల ఐడియాస్ని ఇంపోజ్ చేస్తారు. చేయొద్దు అనట్లేదు, కానీ దానికి బియాండ్గా నువ్వు కనుక చేస్తే they become very angry. So మనిషి స్వేచ్ఛాజీవి. ఆ స్వేచ్ఛలో ఒక విచక్షణ ఉండి తద్వారా జీవితాన్ని జీవించగలిగే ఒకానొక సామర్థ్యాన్ని క్రియేట్ చేసుకునే శక్తి ఉన్న జీవి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ శక్తిని నిర్వీర్యం చేస్తున్నాం. సో ఈ ఇండాక్ట్రినేషన్ ద్వారా బ్రెయిన్ వాషింగ్ చేయడం అనేది ఒక మాసెస్కి సంబంధించింది. ఇందులో ఆశ్రమాలు ఉన్నాయి, ఇందులో మతాలు ఉన్నాయి, ఇందులో కమ్యూనిజం లాంటి సిద్ధాంతాలు ఉన్నాయి, ఇందులో నార్త్ కొరియా రెజీమ్ లాంటి ఒకానొక వ్యవస్థ కూడా ఉంది. సో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అంతా ఒకే దాన్ని నమ్ముతున్నారు కాబట్టి నీకు ఒక మోరల్ సపోర్ట్ దొరుకుతుంది. సో ఎవరైతే బ్రెయిన్ వాష్ చేయబడ్డారో అట్లా బ్రెయిన్ వాష్ చేయబడ్డ వాళ్ళ దగ్గరది వాళ్ళు ఉంటారు. తద్వారా వాళ్ళ భావజాలాలకి ఎప్పటికీ ధక్కా తగలదు. సో అగేనెస్ట్గా మాట్లాడే ఏ వ్యక్తి ఉండడు. ఇప్పుడు ఒక ఆశ్రమంలోకి వెళ్తే ఎవరు గురువుకి అగేనెస్ట్గా మాట్లాడారు, ఎవరు సిద్ధాంతానికి అగేనెస్ట్గా మాట్లాడారు. ఎవరన్నా మాట్లాడితే వాడిని వెలేస్తారు, లేదా వాడిని బ్రెయిన్ వాషింగ్ చేసే ప్రయత్నం చేస్తారు, లేదా అటాక్ చేస్తారు. సో ఎవరైతే బ్రెయిన్ వాషింగ్లో ఉన్నారో they become extremely intolerant. వాళ్ళ ఆలోచనలకి అగేనెస్ట్గా నువ్వు ఒక్క మాట మాట్లాడావా ఖతం, వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ అంతా గాలికి ఎగిరిపోతుంది. సింపుల్గా మీరంతా మూర్ఖులు, నీకేం తెలీదు అని డిక్లేర్ చేసి వెళ్ళిపోతారు. Because they don't have any content to discuss. So they have discarded themself. ప్రపంచం నుంచి వాళ్ళని వాళ్ళు పక్కకు జరిపేసుకున్నారు. జ్ఞానం నుంచి లేదా నిజమైన సత్యం నుంచి వాళ్ళని వాళ్ళు పక్కకు జరిపేసుకోవడం వల్ల ఇక వేరే వాళ్ళు చెప్పినంత అబద్ధం అనే ఒక బలమైన థాట్ వచ్చి బ్రెయిన్లో కూర్చుంటుంది అనమాట. సో ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్ ఉంది, కపుల్ ఆఫ్ టైమ్స్ నేను దాన్ని అప్పుడప్పుడు చెప్తాను, ఎలిఫెంట్ ఇన్ the room అంటారు అనమాట. అంటే నీ గదిలో ఒక పెద్ద ఎలిఫెంట్ని తెచ్చిపెట్టావనుకో, ఇక ఏ వస్తువు కనబడదు, ఎటు చూసినా ఎలిఫెంటే కనిపిస్తుంది. ఈ బ్రెయిన్ వాష్ చేసిన వాళ్ళ మైండ్ ఎన్ని ఆలోచనలు ఉన్నా ఒక్క ఆలోచనని చాలా పెద్దదిగా చేసే విధంగా ఉద్దీపన చేస్తూ ఉంటారనమాట.
సో ఒక వ్యక్తి ఉంటాడు, ఏం చెప్పినా మా గురువుగారి దయ అంటాడు. బస్సు వచ్చింది గురువుగారి దయ, స్నానానికి పోతే వేడి నీళ్ళు వచ్చింది గురువుగారి దయ. ఆలోచించే శక్తి కోల్పోవడం అనమాట. ఉన్నది ఎలా ఉందో అలా చూసే ఒకానొక శక్తి మనిషి కోల్పోయాడు అనుకో, అప్పుడు అతని యొక్క మైండ్ వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందని అర్థం. దాదాపు ఈ పాపం చాలామంది మూట కట్టుకున్నారు. సిద్ధాంతాలు క్రియేట్ చేసిన వాళ్ళు, బలవంతంగా సిద్ధాంతాలని ప్రజల చేత ఒప్పించడానికి ఉద్యమాలు చేసిన వాళ్ళు, లేకపోతే ఒక తరహా ఆశ్రమం సెటప్లో పేర్లు అక్కర్లే, ఎవ్రీవేర్ this is happening. ఒకటే ఆలోచనని నీకు నిరంతరం రుద్దడం వల్ల ఎటు చూసినా అవే పోస్టర్స్ కనిపిస్తాయి, ఎటు చూసినా ఆ సిద్ధాంతాలు కనిపిస్తాయి, ఎటు చూసినా ఆ రంగులు కనిపిస్తాయి. తెలియకుండా you are been hypnotized. So conditioning అంటే ఏమిటి? లేదా హిప్నటైజ్ చేసేవాడు ఏం చేస్తాడు? నీ చేతిలో ఒక చిన్న పేపర్ ముక్క పెట్టి ఇది గులాబీ, ఇది గులాబీ, ఇది గులాబీ, ఇది గులాబీ అంటే మెల్లగా ఇది గులాబీ. సో ఇప్పుడు ఆ గులాబీకి స్మెల్ వస్తా అంటే వస్తుంది. ఆ గులాబీ నీకు చాలా ఇష్టం, దాన్ని పడేయొద్దు, ఎవరన్నా గుంజుకున్నా పడేయవు. సో ఒక మైండ్ని హిప్నటైజ్ చేస్తూ కొన్ని సజెషన్స్ ఇస్తూ ఆ బ్రెయిన్ని ఒక తరహాలో కండిషన్ చేసి, కండిషన్ అంటే ఏమి లేదు, వెరీ సింపుల్, నీ యొక్క ఆలోచించే శక్తి వేరే వాళ్ళ చేతిలో పెట్టుకోవడం. You are simply నీ అద్భుతమైన మైండ్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టేసి నువ్వు ఒక రోబోట్ మగ మారిపోయినావు అనమాట. సో ఈ ఇండాక్ట్రినేషన్ బేస్డ్ బ్రెయిన్ వాష్ కావచ్చు, లేకపోతే సామాజికరమైన వ్యవస్థాగతమైన బ్రెయిన్ వాషెస్ కావచ్చు, లేదా కుటుంబపరమైన బ్రెయిన్ వాషెస్ కావచ్చు. చాలామంది వైఫ్స్ ఆల్సో బ్రెయిన్ వాష్డ్. చాలామంది పిల్లలు తెలియదు వాళ్ళకి బ్రెయిన్ వాష్ అయినట్టు. కుటుంబంలోకి రాగానే they behave in a certain way. ఎందుకు? వాళ్ళ ఆలోచనల్ని నియంత్రించి ఒక గదిలోకి ఎంటర్ అయ్యారు వాళ్ళు. ఆ ఆలోచనలని ఇచ్చిన వాళ్ళు చుట్టుపక్కల తిరుగుతున్నారు. సో బ్రెయిన్ వాష్లో ఉన్న వాళ్ళకి తెలియకుండా ఈ భావన వస్తుంది, సంబడి సర్వీలెన్సింగ్ అస్, ఎవరో మనల్ని చూస్తున్నారు. అది పాజిటివ్ అండ్ నెగిటివ్ వీటికి beyond. Any kind of brain washing is not good. So నేను చెప్పిందే కరెక్టు, నేను నమ్మిందే కరెక్టు అన్న చోట conditioning and brain washing, indoctrination మొదలవుతుంది. ఈ విషయాన్ని కాస్త ఆలోచించండి. ఎవరన్నా నీకు వచ్చి ఒకే విషయాన్ని మాటి మాటికి చెప్తున్నారనుకో, they have an intention, గుర్తుపట్టుకోండి దాన్ని.
అట్లా గ్రూప్ ఆఫ్ పీపుల్ కనుక నీ చుట్టుపక్కల చేరి చెప్పారనుకో, హఠాత్తుగా నీ మైండ్ వాళ్ళకి ట్యూన్ అవ్వడం మొదలవుతుంది. అక్కడి నుంచి తెలియకుండా వాళ్ళు చెప్పిన విషయాలు నువ్వు విని అవి నిజమా కాదా తెలుసుకోకుండా అలాంటి విషయాలు నువ్వు వేరే వాళ్ళకి చెప్పడం మొదలు పెడతావు. ఒక వ్యక్తి తన శరీరానికి బాంబులు పెట్టుకొని చచ్చిపోవడానికి సిద్ధపడుతున్నాడు అంటే థాట్ is very powerful, గుర్తుపెట్టుకోండి. సో ఈ విషయాలు నేను సలహాలు ఇవ్వడానికి చెప్పడం లేదు, నేను పూర్తి ఎరుకలో ఉన్నాను. సో పూర్తి నా యొక్క మనస్సు నా నియంత్రణలోనే, నా ఆధీనంలోనే ఉండేటట్టు చూసుకోవడం అనేది ఎరుక. అన్నీ విను, అన్ని ప్లేసెస్కి వెళ్ళు, బట్ నీ మైండ్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టొద్దు. సో మళ్ళీ ఈ బ్రెయిన్ వాషింగ్లో ఇండాక్ట్రినేషన్ బేస్డ్ బ్రెయిన్ వాష్ అనేది ఎట్లా ఉంటుంది, కొన్ని సరైన ఎగ్జాంపుల్స్తో మళ్ళా ఒక టాక్ చేద్దాం. అట్లాగే బ్రెయిన్ వాష్ అయిన వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అనేది ఇంకొక టాక్. ఇంకొక 2-3 అంశాలు చెప్పుకోవచ్చు, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. రీసరసోయిస్.